అసలు షాకింగ్ న్యూస్ ఏంటంటే మా ఇంట్లో ఒక నెలకి 5 ప్యాకెట్లు అవుతా ఉన్నాయన్నమాట. 5 ఆయిల్ ప్యాకెట్ నూనె వాడేస్తా ఉన్నాం. ఏందబ్బా ఇన్ని ప్యాకెట్లు వాడేస్తున్నాం అంటే సంవత్సరానికి 12 × 5, సో 60 ఆయిల్ ప్యాకెట్లు వాడేస్తా ఉన్నాం. మీ ఇంట్లో ఎన్ని ప్యాకెట్లు వాడతారో చెప్పండి. ఒక నెలకి మీ ఇంట్లో ఎన్ని ఆయిల్ ప్యాకెట్లు కన్జ్యూమ్ చేస్తారో, అంటే Cooking oil వంట నూనెకి ఎంత వాడతారో కమెంట్ చేసేయండి. Hi friends, welcome back to Health Book channel. ఇవాటి వీడియోలో మనము ఒక రోజుకి ఒక వ్యక్తికి ఎంత నూనె అవసరము, అదేవిధంగా ఒక నెలకి ఒక వ్యక్తికి ఎంత నూనె అవసరం అనే దాని గురించి మనం ఈ వీడియో తెలుసుకుందాము. ప్రాసెస్ చేసిన నూనెకి మరియు గానుగాడించిన సహజ సిద్ధమైన పద్ధతిలో గానుగాడించిన నూనెకి ఏంటి తేడా అనే దాని గురించి మనం వీడియో తెలుసుకుందాము. ప్రాసెస్ చేసిన నూనెలు తినడం వల్ల ఆరోగ్యానికి ఎలాంటి హానికరము అనే దాని గురించి మనం వీడియోలో తెలుసుకుందాం అనమాట. నెక్స్ట్ ఆర్డిఏ అంటే ఏంది? Recommended dietary allowances. So దీన్ని ఎవరు రిలీజ్ చేస్తారంటే న్యూట్రిషన్ ఫుడ్ అండ్ బోర్డ్ అని ఉంటుంది. ఆ బోర్డు వాళ్ళు ఒక మనిషి ఎంత తీసుకోవాలి నూనె అనే దాని గురించి సంబంధించిన వాల్యూస్ వాళ్ళు రిలీజ్ చేస్తారు. దాన్ని ఆర్డిఏ అంటారు. సో ఆర్డిఏ ప్రకారము ఒక వ్యక్తికి 20 నుంచి 30 గ్రాముల నూనె అవసరం అన్నమాట మనిషి శరీరానికి. సో దీన్ని బట్టి చూస్తే ఒక నెలకి 600 నుంచి 900 గ్రాముల నూనె అనేది మనిషి శరీరానికి అవసరం. సో ఒక కుటుంబంలో నలుగురు మంది మనుషులు ఉన్నట్లయితే వాళ్ళకైతే కనీసం 2 ప్యాకెట్లు వాడమనేసి ఆర్డిఏ చెప్తుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సో లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ వీడియో అనేది మరికొందరికి రికమెండ్ చేయడం జరుగుతుంది. సో వీడియోని మరోసారిగా చూస్తున్నట్లయితే Health Book ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 ప్యాకెట్స్. సో ఒకవేళ మనము ఆయిల్కి సంబంధించిన ఫుడ్లు కానీ వడలు కానీ బోండాలు కానీ ఇలాంటివి చేసుకున్నాం అనుకోండి, 2 కన్నా ఎక్కువ ప్యాకెట్స్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో ఆర్డిఏ ప్రకారం అయితే 2 ప్యాకెట్లే వాడాలి, ఎందుకంటే ఇవి ప్రాసెస్ చేసిన ఆయిల్ ప్యాకెట్లు. మామూలుగా తెలుగు రాష్ట్రాల్లో మనం వాడేది ఏంటి? sunflower oil కానీ వేరుశనగ అంటే పల్లీల ఆయిల్ కానీ వాడతాం అనమాట ఎక్కువగా. కేరళలో అయితే మన భారతదేశంలో కేరళలోనే ఎక్కువగా కొబ్బరి నూనెతో చేసిన ఆయిల్ మాత్రమే వాడతారనమాట. సో ఈ ప్రాసెస్ చేసిన ఆయిల్లో మనకి అసలు మనిషి శరీరానికి నూనె అవసరమా? నూనె లేకపోతే ఏమైనా అవుతుందా? నూనెల్లో ఉండే స్పెషాలిటీ ఏంటి? నూనె లేకుండా ఉండలేమా? మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో కమెంట్ చేయండి. అంతేపాటుగా ఒక నెలకి మీ ఇంట్లో ఎన్ని ఆయిల్ ప్యాకెట్లు వాడుతున్నారో కమెంట్ చేసేయండి, చూద్దాము. సో ఈ ప్రాసెస్ చేసిన ఆయిల్లో మనకు ప్రాసెస్ చేసిన ఆయిల్లో చాలా ఈ పోషక పదార్థాలు అనేటివి పోతాయన్నమాట. సో ఈ ప్రాసెస్ చేసిన ఆయిల్స్ అనేటివి ఎక్కువ ఉష్ణోగ్రతల వద్ద ప్రాసెస్ చేసి తయారు చేస్తారు కాబట్టి మనకు దీంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయన్నమాట. మామూలుగా గానుగాడించిన వేరుశనగ పల్లీలు కానీ ప్రొద్దుతిరుగుడు అంటే సన్ఫ్లవర్ ఆయిల్లో కానీ మనకు పోషక పదార్థాలు చెక్కు చెదరకుండా ఉంటాయన్నమాట. గానుగాడి ఎద్దుల సహాయంతో గానుగాడిస్తారు, ఓల్డ్ is gold అనేవాళ్ళు. సో అలా గానుగాడించిన ఆయిల్లో మనకేమవుతుందంటే ఈ పోషక పదార్థాలు చెక్కు చెదరకుండా ఉంటాయి. ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్, సహజ సిద్ధంగా ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు క్యాలరీలు, దాంతోపాటుగా విటమిన్ అనేది నూనెల్లో ఉంటుందన్నమాట. సో ఈ నూనెలు అనేటివి పోవు ఏ గానుగాడించిన దాంట్లో. ప్రాసెస్ చేసిన ఆయిల్లో ఇవన్నీ కొన్ని పోతాయి అన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఉష్ణోగ్రతల వద్ద ప్రాసెస్ చేసి తయారు చేస్తారు కాబట్టి మనకు పోషకాలు అనేటివి పోతాయి. అదే గానుగాడించిన దాంట్లో స్మెల్ కానీ భలే మంచి స్మెల్ వస్తుంది. మీరు ఎప్పుడైనా సరే గానుగాడించి చూడండి. వేరుశనగ పల్లీలు కానీ లేకపోతే ప్రొద్దుతిరుగుడు కానీ నువ్వుల నూనె కానీ ఆడించినప్పుడు మంచి స్మెల్ వస్తుంది, మంచి సువాసన స్మెల్, రుచి కూడా మంచిగా ఉంటుంది ప్రాసెస్ చేసిన ఆయిల్ కంటే. ఆయిల్ ఎందుకు అవసరం అంటే మనిషి శరీరానికి వీటిల్లో మనకు క్యాలరీలు, కొవ్వులు అనేటివి మనిషి శరీరానికి అవసరం అన్నమాట. మనిషి యొక్క ఆరోగ్యం సజావుగా సాగాలంటే వీటిలో ఉన్న క్యాలరీలు మరియు కొవ్వులు అనేటివి అవసరం. అంతేపాటుగా కొవ్వులో కరిగే విటమిన్లు ఉన్నాయి, విటమిన్ ఏ, డి, ఈ, కే. అవి మనిషి యొక్క శరీరము అబ్జర్వ్ చేసుకోవాలన్నా కానీ మనకు నూనెలు అనేటివి ఖచ్చితంగా అవసరం అన్నమాట. సో ప్రాసెస్ చేసిన ఆయిల్ కంటే ఎక్కువగా మీరు గాను ఆడించిన ఆయిల్లే ఎక్కువగా ప్రిఫర్ చేయండి. సో వీటిలోనే ఎక్కువ పోషక పదార్థాలు ఉంటాయి అన్నమాట. సో ప్రాసెస్ చేసిన నూనెలు, సో ప్రాసెస్ చేయడం అంటే ఏంటి? శుద్ధి చేయడం అన్నమాట. సో శుద్ధి చేసిన ఈ నూనెలను మనం ఆహారంలో తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ నూనెల్లో ఎక్కువగా మనకు కొవ్వులు, క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. కొవ్వులు, క్యాలరీలు ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుంది? కొవ్వులు, క్యాలరీలు ఎక్కువగా తీసుకోవడం వల్ల మనిషి యొక్క బరువు ఈజీగా పెరిగిపోతుంది అనమాట. అంటే సో ఊబకాయానికి గురవుతారు. ఊబకాయానికి గురవడం వల్ల గుండెకి సంబంధించిన జబ్బులు ఎక్కువగా వస్తాయి. దానితో పాటుగా ఇతర అనారోగ్యకరమైన సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. సో అప్పుడు ఏం చేయాలంటే నూనెలను ఆహారంలో తీసుకోవడం తగ్గించుకోవడం వల్ల ఏమవుతుందంటే బరువు తగ్గుతారు. బరువు తగ్గినప్పుడు ఆటోమేటిక్గా మనకు రక్తంలో కొవ్వుల యొక్క స్థాయిలు, కొలెస్ట్రాల్ స్థాయిలు ఈజీగా తగ్గిపోతాయి. సో కాకపోతే మనిషి ఏమవుతుందంటే అలసిపోయిన ఫీలింగ్ అనేది కలుగుతుందన్నమాట. సో అదొక్కటి ఈ నూనెలు తీసుకోకపోవడం వల్ల రోజు మనకు అలసిపోయినట్టుగా ఫీలింగ్ ఉంటుంది.